బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పన్నెండవ division Ambedkar Nagar phase three municipal మరియు రెవెన్యూ అధికారుల పర్యటన. ఇక్కడ చాలా సంవత్సరాలుగా చిన్న చిన్న గుడిసెలు రేకుల షెడ్లు వేసుకుని నిర్వహిస్తున్న వారి ఇల్లు ఖాళీ చేసి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించడానికి సర్వే నిర్వహించిన అధికారులు. అయితే తాము ఎన్నో ఏళ్లుగా ఈ గుడిసెల్లోనే ఉంటున్నామని తమకు ఎటువంటి ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అవసరం లేదని స్థానికులు ఆందోళనకు దిగారు. ఈ స్థలాన్ని ఖాళీ చేయించి ప్రభుత్వం స్వాధీనం చేసుకునే కుట్రలు చేస్తుందని ఇందుకు మేము సహకరించమని మా ప్రాణాలు పోయినా ఇక్కడ నుండి ఖాళీ చేసే ప్రసక్తి లేదని స్థానికంగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
దేవుడా, ఎవరు చెప్పుకోవాలి? అయ్యో భగవంతుడా, ఇదేం దారుణంరా. అయ్యో.
డీటెయిల్స్ చెప్పమ్మా.
కావాలా మీకు? కాళ్ళు వద్దా?
ఫోన్ నెంబర్ చెప్పు.
వద్దు మాకు.
అమ్మాయి ఆగు, రెండు నిమిషాలు. ఆ, చరస్. మీ సార్ చెప్పమ్మా, మీ అమ్మాయి చెప్పు. ఆ, మీ అమ్మాయి ఎవరైనా పర్లేదు, మీ ఇంట్లో ఎవరైనా చెప్పు.
ఒకరి పైన ఒకరు ఏమిటి మేము చచ్చేటప్పుడు అమ్మట అమ్మనికి ఉండదు అది.
మేము మిమ్మల్ని డీటెయిల్స్ అడిగినాం, మేము ఇల్లు కాల్ చేసాం, మీరు ఇక్కడికి వెళ్ళిపోని అనలేదు.
ఆ.
నువ్వు రాంగ్ గైడెన్స్ ఇయ్యకు నువ్వు.
రాంగ్ గైడెన్స్ కాదు, మేము ఇరవై ఏళ్ళ సందు ఉండి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అంటే మేము చేస్తున్నాం.
మరి అవునమ్మా, నీకు ఇష్టమైతే ఇష్టమైతే డీటెయిల్స్ ఇల్లు లేకుండా లేదు, అంతే. బలి మీద ఈ విధంగా మాట్లాడుతున్నావు.
ఆ పాప ప్రెగ్నెంట్ ఉంది, నాకు ఇష్టం లేదు.
అమ్మ, నీకు ఇష్టమా కాదా అన్నాం, అడిగినా అంతేనా కదా? మరి అదే రాసుకున్నాం కదా,
అదే
అంతే.
నువ్వు సైన్ చేసినారు ఎందుకు?
రాజకీయం చేస్తున్నామా నువ్వు మాతోని?
ఆ?
మేము గుంజుకుంటున్నామా మీది?
గుంజుకోవడం కాదు, మాకు వాటర్ లేక ఏం లేక నానా కష్టాలు పడ్డాం మేడం. మేము ఎంత కష్టపడ్డాం రోజు మాకు గుర్తు.
పరిస్థితి
మీ మంచికే ఆర్టీఓ సార్ వచ్చి
కరెంటు లేక ఏం లేక వాటర్ అయితే ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చుకుంటుంటే మేము. ఇప్పుడు అన్నో జర నీళ్ళు వచ్చినా లేవా? ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అంటే ఏమిటి మాకు?
ఆగుతావా? ఆగుతావా?
ఆ, ఆగుతున్నా.
మాట్లాడుతూనే ఉంటావా? మున్సిపల్ కమిషనర్ వచ్చిర్రా మేడం మొన్న? మేడం వచ్చిందా?
ఆ, వచ్చింది.
మొన్న వచ్చినప్పుడు గుర్తున్నావా?
నాకు వద్దని చెప్పేసిన నేను.
మరి ఇంకా అంతే, ఇంకెక్కువ ఎందుకు
ఎవరికి వద్దన్నావా?
ఆ, డబుల్
మాట్లాడుతున్నావు?
కావాలన్నా నాకు.
బెడ్రూమ్ నేను అట్లా అనలే. డబుల్ బెడ్రూమ్ ఏమిటి మేడం, రోజు జుట్లు పట్టుకోమంటున్నావు, మమ్మల్ని డబుల్ బెడ్రూమ్ తీసుకొని అన్నా నేను.
వర్షంలో వచ్చినప్పుడు మేము మేము కమిషనర్ మేడం, తహసీల్దార్
ఆ, అదే అన్నా నేను, మేడంతోనే అన్నా ఆ మాట నేను. అంటే ఆమె
ఎంఆర్ఓ మేడం కూడా వచ్చింది కదా,
అప్పుడు ఆ రోజు ఎంఆర్ మేడం
నవ్వుకుంటూ వెళ్ళింది, ఆమె నవ్వుకుంటూ వెళ్ళిపోయింది.
ఎంఆర్ఓ మేడం వచ్చింది, మేడం వచ్చింది.
ఏమిటికి సార్ మా ఇల్లు
ఓన్లీ మేము కనుక్కుంటున్నామమ్మా, ఇస్తారా?
ఇగో అలా అదే అలా రాసేది.
ఆ, ఎంత నీళ్లు లేక మున్నీళ్ళు లేక ఎంత కష్టపడ్డాం మేము, నానా కష్టం.
బాధ మేము ఇంటానికి రాలేదు.
అంటే ఇప్పుడు వచ్చి డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఏమిటి డబుల్ బెడ్రూమ్ మాకు? ఒకరి పైన ఒకటికి, ఒకరి పైన ఒకటి, రేపు పొద్దున సచ్చినా అమ్ముకోనికి ఉండదు మాకు.